మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్స్వరూపమైన పోతన భాగవతం అష్టమ స్కంధం వామన చరిత్రకు హృదయపూర్వక స్వాగతం. బలిచక్రవర్తి యాగశాలకొచ్చినటువంటి వామనుడు ఆ బలిచక్రవర్తిని ఇలా దీవిస్తున్నాడు. స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు హాసమాత్ర విధ్వస్త నిలింప భర్తకున్ ఉదార పద వ్యవహర్తకున్ మునీంద్రస్తుత మంగళాధ్వర విధాన విహర్తకు నిర్జరీగళన్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవలోక భర్తకున్. ముల్లోకాలను శాసించే అధికారం కలవాడా, నీకు స్వస్తి. అవలీలగా దేవేంద్రుడంత వారిని వెలవెలపోయేలా చేసినవాడా, ఉన్నత పదవిలో మెలిగేవాడా, మునీంద్రుల పొగడ్తలను పొందిన శుభకరమైన యాగకార్యాలలో విహరించేవాడా, దేవతాస్త్రీల మెడలలోని బంగారు మంగళసూత్రాలను తొలగించేవాడా, సమస్త రాక్షసలోక సార్వభౌముడా, నీకు శుభమగుగాక అని దీవించి కరచరణాద్వయవంబులు ధరించిన వేదరాశియుంబోలె ముందట నకుటులుండును, జటిలుండును, సదండఛత్రుండును, కక్షాలంబిత భిక్షాపాత్రుండును, కరకలిత జల కమలుండును, మనోహర చంద్రవదన మండలుండును, మాయావాదన నటుండును నగు ఒటు ఉంగని దినకర కిరణ పిహితంబులైన గ్రహంబుల చందంబున తిరోహితులై భృగువులు కూర్చున్న ఎడల లేచి క్షేమం బడిగి తీయని మాటల నాదరించిరి. బలియును నమస్కరించి తగిన గద్దియను నిచి పాదంబులు దుడిచి తన ప్రాణవల్లభ పసిడిగిండియల నుదకంబును ఓయ ఒడుగు గొమరుని చరణంబులు గడిగి తడియొత్తి తత్సమయంబునా. ఆ విధంగా బలిచక్రవర్తిని ఆశీర్వదించిన వామనుడు కరచరణాలతో మానవాకారాన్ని ధరించిన వేదరాశి వలె అతడి ముందు నిలబడ్డాడు. వంపులు లేకుండా జడలు కట్టిన జుట్టుతో దండము, గొడుగు, కమండలము ధరించి ఉన్నాడు. ఆయన చంకలో భిక్షాపాత్ర వేలాడుతూ ఉంది. అతని ముఖం చంద్రబింబం వలె అందంగా ప్రకాశిస్తోంది. మాయావాదనల చతురోక్తులు పలుకుటలో అతడు నేర్పరి. సూర్యుని కిరణాలతో కప్పబడిన ఇతర గ్రహాలు వెలవెలపోయినట్లు ఆ బ్రహ్మచారి ముందు భృగువంశపు బ్రాహ్మణులు మరుగున పడిపోయారు. సూర్యకిరణాల ప్రభావం మిగతా గ్రహాల కిరణాలను నిస్తేజం చేస్తుంది. జ్యోతిష్ శాస్త్రంలో దీనిని మౌఢ్యము అంటాం. గురు శుక్రగ్రహాలకు సంబంధించి గురుమౌఢ్యం, శుక్రమౌఢ్యం అంటారు. అలాగే వామనుని తేజస్సునకు ఆ భృగ్వాదులు తిరోహితులయ్యారు.
వారు లేచి నిలబడి వామనుని క్షేమాన్ని అడిగి మధురవాక్కులతో గౌరవించారు. బలిచక్రవర్తి కూడా ఆయనకు మ్రొక్కి ఆసనంపై కూర్చునబెట్టాడు. తన ఇల్లాలగు వింధ్యావళి బంగారు కలశముతో నీళ్లు పోయగా బలి ఒడుగు అడుగులను కడిగి తడి తుడిచాడు. ఒటుని పాదశౌచవారి శిరంబున పరమ భద్రమనుచు బలి వహించన్ ఏ జలము గిరీశుడిందు జూటుడు దేవదేవుడు ద్వహించె ధృతి శిరమునా. జటాజూటములో చంద్రుని ధరించిన మహాదేవుడైన శివుడు ఎల్లప్పుడూ ఏ నీళ్ల తలపై ధరిస్తాడో అటువంటి వామనుని కాళ్ళు కడిగిన నీళ్లను బలిచక్రవర్తి తనకు మేలు కలిగించేవిగా తలచి తలపై చల్లుకున్నాడు. మరియు నయ్యజమానుండభ్యాగతునకిట్లనియే. అలా కాళ్ళు కడిగి తలపై చల్లుకున్న ఆ బలిచక్రవర్తి అతిథిగా వచ్చిన ఆ వామనునితో ఇలా అన్నాడు. వడుగా ఎవ్వరి వాడవెవ్వడవు సంవాసస్థలం వెయ్యది ఈయడకున్నీ వరుదెంచుటన్ సఫలమయ్యన్ వంశమున్ జన్మమున్ కడుధన్యాత్ముడనైతిన్ ఈ మఖము యోగ్యం బయ్యె నా కోరికల్ కడతేరెన్ సుహుతంబులయ్య శిఖులున్ కళ్యాణమిక్కాలమున్. ఓ బ్రహ్మచారి, నీ పేరేమిటి? నీవు ఎవరి పిల్లవాడవు? నీ నివాస స్థలమేది? నీవిక్కడికి రావడం వల్ల నా వంశం, నా జన్మం సఫలమయ్యాయి. నేను మిగుల పుణ్యాత్ముడనైతిని. ఈ యజ్ఞము పవిత్రమైనది. నా కోరికలు నెరవేరాయి. అగ్నిహోత్రాలు బాగా వెల్వబడ్డాయి. ఈ సమయం చాలా శుభదాయకమైనది. వరచేలంబులో మాడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథంబులో విమృష్టాన్నంబులో కన్యలో కరులో కాంచనమో నికేతనములో గ్రామంబులో భూములో ధరణీఖండముగాక ఏమడిగెదో ధాత్రీ సురేంద్రోత్తమా.
ఓ బ్రాహ్మణోత్తమా, నీకేం కావాలో కోరుకో. మేలిమి వస్త్రాల, ధనమా, పండ్ల, అడవి సంపదల, ఆవుల, గుర్రాల, రత్నాల, రథాల, మంచి భోజనాల, కన్యల, ఏనుగుల, బంగారమా, భవనాల, గ్రామాల, పొలాల, భూభాగమా, ఇవి కాక ఇంకా ఏమైనా కోరుకుంటున్నావా అని ధర్మయుక్తంబుగా పలికిన వైరోచని వచనంబులు విని సంతోషించి ఈశ్వరుండిట్లనియే. ఇలా ధర్మ ప్రకారంగా బలిచక్రవర్తి, విరోచనుని కుమారుడైన బలిచక్రవర్తి పలికిన పలుకులకు సంతోషించిన భగవంతుడైన ఆ వామనుడు ఈ విధంగా అన్నాడు. ఇది నాకు నెలవని ఏ రీతి బలుకుదున్, ఒక చోటనక ఎందునుండ నేర్తున్, ఎవ్వని వాడనంచేమని నుడువుదు, నాయంత వాడనై నడవ నేర్తున్, ఈ నడవడియని ఎట్లు వక్కానింతు పూని ముప్పోకల పోవ నేర్తున్, అది నేర్తునిది నేర్తునని ఏల జప్పంగ నేరుపులన్నీయు నేన నేర్తున్, ఒరులుగారు నాకు ఒరులకు నేనౌదు, ఒంటివాడ చుట్ట మొకడు లేడు, సిరియు తొల్లిగలదు చెప్పెద నాటెంకి సుజనులందు తరచు జొచ్చియుందు. ఇది నా నివాస స్థానమని ఏ విధంగా చెప్పగలను? ఒక చోటనకుండా అంతటా ఉంటాను. ఎవరి వాడనని ఎలా చెప్పగలను? నేను నా అంత వాడనై స్వేచ్ఛగా నడుచుకుంటాను. ఇలాంటి నడవడిక కలవాడనని ఎలా చెప్పగలను? పూనికతో మూడు పోకడలు పోగలను. ఇక్కడ మూడు పోకడలు అంటే సత్వరజస్తమో గుణాలుగా చెప్పుకోవచ్చు. ఇది నేర్చుకున్నాను, అది నేర్చుకున్నానని అనడం ఎందుకు? అన్ని విద్యలు నేర్చుకున్నాను. వేరే వారెవ్వరూ నన్ను చేరదీయరు, నేనే వారిని చేరదీస్తాను. నేను ఒంటరి వాడను, నాకెవ్వరూ చుట్టాలు లేరు. ఇంతకు ముందు నాకు సిరి కూడా ఉండేది. ఎక్కువగా నేను మంచివారితో కలసి మసలుతూ ఉంటాను. అదే నా నివాసం. అది అట్లుండనిమ్ము, ఆ సంగతి అట్లుండని. జననాథ నీ మాట సత్యంబు సత్కీర్తిదంబు కులార్హంబు ధర్మయుతము కరుణానువర్తులు ఘన సత్వమూర్తులు గాని మీ కులమందు కలుగరులు, రణభీరువులు వితరణ భీరువులు లేరు, ప్రత్యర్థులర్థులు ప్రబ్బికొనిన దానశౌండి మమున తనిపుదు రధికులై మీ తాతలందరూ మేటి మగలు, మీ కులంబునందు మెరయు ప్రహ్లాదుండు మింటి చంద్రు మాట్కి మేలి రుచులన్, ప్రథిత కీర్తితోడ భవదీయ వంశంబు నీరరాశి భంగి నెగడుచుండు. రాజా, ఇప్పుడు నువ్వు నాతో అన్నమాట యథార్థం. మంచి కీర్తినిచ్చేది నీ వంశానికి తగింది, ధర్మంతో కూడింది మీ వంశం. మీ కులంలో కనికరం గలవారు, గొప్ప బలం కలవారు తప్ప వేరే వారు జన్మించలేదు. యుద్ధం చేయడానికి కానీ దానం చేయడానికి కానీ మీ వంశంలో భయపడేవారే లేరు. ప్రత్యర్థులకు పరాక్రమంతోనూ అర్థులకు దానంతోనూ తృప్తి కలిగిస్తారు. మీ పూర్వీకులందరూ గొప్ప మేటి వీరులు. విరోచనుడు తండ్రి, ప్రహ్లాదుడు మీ మొదటి తాత, హిరణ్యకశిపుడు రెండవ తాత. వీరంతా పౌరుషశాలులు. మీ వంశాన ప్రహ్లాదుడు ఆకాశాన చంద్రునిలా ప్రకాశిస్తున్నాడు. మీ వంశం సమృద్ధమైన యశస్సుతో సముద్రం వలె వృద్ధి చెందుతుంది. వామనుని చతుర సంభాషణ ఈ పద్యంలో దాగి ఉంది. మాటకు కట్టుబడి ఉండటం, వంశప్రతిష్ఠ అనే రెండు అభిమానాలతో బలిచక్రవర్తి ముందరికాళ్లకు బంధం వేసే ప్రయత్నం వామనుడి మాటల్లో ఉంది. మిత్రులారా, ధన్యవాదాలు. ఇంకా వామనుడు ఏమన్నాడో తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.